Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Superstar mahesh babu నటించిన స్పైడర్ సినిమా టీజర్ రిలీజ్ అయినప్పటి నుండి అటు సెలబ్రిటీల ప్రశంసలతో, అభిమానుల కేరింతలతో, సోషల్ మీడియాలో ఆల్ టైమ్ రికార్డులతో నాన్ స్టాప్ గా వార్తల్లో నిలుస్తుంది. కాగా సెలబ్రిటీలందరూ ఒక్కొక్కరిగా సినిమాను మెచ్చుకుంటూ మహేష్ బాబుకు అభినందనలు తెలుపుతుండగా టాలీవుడ్ నెంబర్ 1 డైరెక్టర్ అయిన ఎస్ఎస్ rajamouli కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఇదంతా బాగానే ఉన్నా ఎస్ఎస్ rajamouli తీరుపై యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమానులు కొందరు విమర్శలు గుప్పిస్తున్నారు. దానికి కారణం మహేష్ బాబు టీజర్ కి రెస్పాండ్ అయిన rajamouli ఎన్టీఆర్ పుట్టినరోజున రిలీజ్ అయిన పోస్టర్స్ గురించి ఒక్క మాట కూడా తన ట్విట్టర్ లో చెప్పకపోవడంతో వాళ్ళు ఫీల్ అయినట్లు సమాచారం. కానీ rajamouli ఎన్టీఆర్ కి ఫోన్ చేసినట్లు ఇండస్ట్రీలో వార్తలు రాగా అవి నిజమో కాదో తెలియడానికి ఒక్క ట్వీట్ వేస్తే సరిపోయేది అంటూ ఎన్టీఆర్ అభిమానులు వారిస్తున్నారట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి అత్యంత ఆప్తుడు, మిత్రుడు అయిన rajamouli తన మిత్రుని పుట్టినరోజు నాడు డైరెక్ట్ గా విషెస్ చెప్పకపోవడంతో ఫీల్ అయిన ఎన్టీఆర్ అభిమానులు ఇప్పుడు స్పైడర్ సినిమా టీజర్ ని rajamouli అద్భుతంగా ఉందంటూ మెచ్చుకోవడంతో రాజమౌళిని విమర్శిస్తున్నారట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.